హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు నాకు వచ్చినటువంటి అప్డేటు ఇది 99.9%, ఇది 100% అప్డేట్ అండి. ఇదే జరగబోతుంది హౌస్లో నేను అనుకుంటున్నాను. ఇది దీని గురించి చెప్పబోయే ముందు ప్లీజ్ దయచేసి నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే జరగబోతుంది, నాకు తెలిసి అందరికి షేర్ చేసుకోండి ఈ వీడియోను. ఏంటంటే హౌస్లో ఈరోజు కొన్ని అంటే సండే షూటింగ్ అన్నట్టు, సండే షూటింగ్లలో కొంతమంది ఇప్పుడు నిన్ననేమో మన Sanjana గారు ఎలిమినేషన్ అయ్యారు. ఫిఫ్త్ ప్లేస్లో Sanjana గారు ఎలిమినేషన్ అయ్యారు. మొత్తం హౌస్లో ఉన్నది 5 మెంబర్స్ కదా, అందులో ఫిఫ్త్ ప్లేస్లో Sanjana గారు ఎలిమినేషన్. Sanjana గారు ఎలిమినేషన్ హీరో శ్రీకాంత్ గారు హౌస్లోకి వెళ్ళి తీసుకురావడం జరిగింది. Sanjana గారు ఎలిమినేషన్ అవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మన ఇమాన్యుయల్ కూడా ఫోర్త్ ప్లేస్లో ఎలిమినేషన్ అనేది జరిగింది. నవీన్ పులిశెట్టి గారు అతన్ని తీసుకురావడం జరిగింది. అతని ఇమాన్యుయల్ ఎలిమినేషన్ అనేది ఏ విధంగా జరిగిందని చెప్పాలంటే ఒక రోబో ద్వారా అతన్ని ఎలిమినేషన్ చేయడం జరిగింది. అంటే రోబో పెట్టేసి ఆ రోబో నుంచి ఎలిమినేషన్ అనేది చూపించడం జరిగింది. ఇమాన్యుయల్ చాలా ఏడవడం జరిగింది. ఎందుకంటే అతను నిజంగా చెప్పాలంటే ఈ సీజన్ నడవడానికి కూడా అతను ఒక బ్యాక్ బోన్గా చెప్పుకోవచ్చు. ఇమాన్యుయల్, తనుజ వీళ్ళిద్దరూ ఎక్కువ కామెడీ ఉండేది, వీళ్ళతో పాటుగా Sanjana గారు కూడా. కానీ ముఖ్యంగా చెప్పాలంటే ఇమాన్యుయల్, తనుజ వీళ్ళిద్దరు చుట్టే తిరిగింది. ఎక్కువగా కంటెంట్ రాబట్టింది మాత్రం తనుజ నుంచి. ఇలా ఇమాన్యుయల్కు అనుకున్నాడు కదా మ్యాక్సిమంగా విన్నర్ కాకపోయినా కూడా కనీసం సెకండ్ పొజిషన్లోనైనా ఉంటానేమో అని హోప్స్ ఉండేది పాపం. అందుకే ఆ ఎమోషన్ అయ్యిండు. బయట వాళ్ళ అమ్మ వాళ్ళ బ్రదర్ కూడా బాగా ఎమోషన్ అవ్వడం అనేది వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ జరిగింది. ఫుల్గా ఎమోషనల్ అయిందంట. అట్లీస్ట్ థర్డ్ ప్లేస్ కూడా రాలేదు కదా అబ్బాయి, సెకండ్ ప్లేస్ థర్డ్ ప్లేస్ కూడా రాలేదు కాబట్టి ఎమోషన్ అనేది జరిగింది. ఆ ఇమాన్యుయల్ ఎలిమినేషన్ అనేది ఎందుకు జరిగిందంటే అతను మైనస్ ఒక ఓన్లీ 1 ఆయన నామినేషన్లకు రాకపోవడమే అనేది ఆయన చేసుకున్నటువంటి తప్పు. అది ఆయన నామినేషన్లకు వచ్చుంటే ఈరోజు విన్నర్ అయ్యేవాడేమో అని నాకు అనిపిస్తుంది. మీకేమనిపించింది ఇమాన్యుయల్ ఎలిమినేషన్ పైన కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇమాన్యుయల్ ఎలిమినేషన్ ముందు కొన్ని జరిగాయి హౌస్లో. ఏంటంటే విన్నర్ స్పీచ్ ఇస్తారు. విన్నర్ స్పీచ్ ప్రతి సీజన్లో బోర్డు వేసి వేసుకొని నువ్వు ఒకరి గురించి ఒకరు చెప్పుకోవడం కాదు. ఇప్పుడు ఇమాన్యుయల్ విన్ అయ్యాడు అనుకో ఎలా మాట్లాడతాడు అంటే ఇమాన్యుయల్ విన్ అయితే ఎలాంటి స్పీచ్ ఇస్తాడని చెప్పేసి చెప్పుకుంటారు కదా. ఆ స్పీచ్లో వచ్చేసి తనుజ్ వచ్చేసి ఇమాన్యుయల్ విన్నర్ స్పీచ్ ఇవ్వడం జరిగింది. తర్వాత ఇమాన్యుయల్ వచ్చేసి డెమాన్ విన్నర్ స్పీచ్ ఇవ్వడం జరిగింది. డెమాన్ విన్నర్ స్పీచ్ మాత్రం సూపర్ సూపర్గా చెప్పడం జరిగిందంట. ఆ తర్వాత వచ్చేసి Sanjana గారు వచ్చేసి తనుజ విన్నర్ స్పీచ్ ఇవ్వడం జరిగింది. డెమాన్ వచ్చేసి కళ్యాణ్ విన్నర్ స్పీచ్ ఇవ్వడం జరిగింది. కళ్యాణ్ వచ్చేసి మన ఎవరి Sanjana గారి విన్నర్ స్పీచ్ అనేది విన్నర్ అయినాక స్పీచ్ ఇతరుగా ఆ స్పీచ్ ఇవ్వడం అనేది జరిగింది అన్నట్టు. ఈ విధంగా జరిగిన తర్వాత మళ్ళీ ఇంకో ప్రాసెస్ కూడా జరిగింది. ఏంటంటే మీకు ఫేవరెట్ స్పాట్ ఉంటుంది కదా, ఫేవరెట్ స్పాట్ అంటే ఫేవరెట్గా ఎక్కడ కూర్చునే ప్లేస్ ఉంటుంది కదా, ఆ ప్లేస్ గురించి ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లేస్ను అంటే వాళ్ళు పోయి వాళ్ళ ఒక బొమ్మనో ఏదో పెడుతుంటారు కదా, అలాంటి స్పేస్ ప్లేస్ ఎవరెవరికి ఎక్కడుందని చెప్పేసి అడగడం జరిగింది. కళ్యాణ్ వచ్చేసి క్యాప్టెన్ రూమ్ అని పెట్టుకున్నాడంట. తర్వాత వచ్చేసి తనుజ వచ్చేసి స్విమ్మింగ్ పూల్ అని, అక్కడ స్విమ్మింగ్ పూల్ సార్ అని చెప్పేసి స్విమ్మింగ్ పూల్ దగ్గర ఒక బొమ్మ పెట్టడం జరిగింది, అంటే మొక్కను పెట్టడం జరిగింది. తర్వాత ఇమాన్యుయల్ వచ్చేసి వాష్రూమ్, ఎక్కువ ఇమాన్యుయల్ నిద్రపోయేది కూడా అక్కడే, తర్వాత ఇమాన్యుయల్ కూడా బాధపడేది కూడా ఎక్కువ ఆలోచించేది, ఓవర్ థింకింగ్ చేసేది కూడా వాష్రూమ్లే కాబట్టి ఇమాన్యుయల్ వాష్రూమ్ అని పెట్టుకున్నాడు. Denon Pavan వచ్చేసి గోల్డెన్ రూమ్ సంథింగ్ ఎక్కడో పెట్టిండంట, కుకింగ్ రూమ్ గోల్డెన్ రూమ్ పెట్టిండంట, అంటే కిచెన్ రూమ్ గోల్డెన్ రూమ్. Sanjana గారు వచ్చేసి అయితే నాకు తెలిసి Sanjana గారు బెడ్రూమ్ అని పెట్టుకోవచ్చు, ఎందుకంటే బెడ్రూమ్లో ఎక్కువ పెడుతుంది కాబట్టి బెడ్రూమ్ అని పెట్టుకున్నది కావచ్చు అని నేను అనుకుంటున్నాను. ఇది జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు ఇమాన్యుయల్ ఎలిమినేషన్ అయిపోయింది. Denon Pavan థర్డ్ ప్లేస్లో అతను ఎలిమినేషన్ అనేది కన్ఫర్మ్గా జరుగుతుంది. థర్డ్ ప్లేస్లో ఉన్నాడు అతను. కానీ అతనికి డబ్బులు ఇచ్చిన అంటే సూట్ కేసు వచ్చిందా రాలేదా, అసలు సూట్ కేసు ఇస్తారా ఇయ్యరా అనేది సందిగ్ధంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పబోయేది వింటే మీరే షాక్ అవుతారు. తనుజకు హాట్ స్టార్లో కానీ మిస్ కాల్ డేటా కానీ కళ్యాణ్ కంటే ఎక్కువగా పడింది. తనుజకి miss call data Hotstar voting ఎక్కువగా పడింది. అంటే పెద్ద మొత్తంలో కాదు, కొద్ది మొత్తంలో మాత్రం అతని అంటే మన కళ్యాణ్ని క్రాస్ చేయడం జరిగింది. కాబట్టి తనుజ ఈ సీజన్ విన్నర్, లేడీ విన్నర్ కాబోతుంది. ఇదైతే నేను చెప్పిన అప్డేట్ అయితే ఇది 100% అప్డేటు. ఈ season lady winner Tanuja Puttaswamy. ఈ అమ్మాయి విన్నర్ అవుతుంది కాబట్టి కళ్యాణ్ కూడా దగ్గర దగ్గరగా వచ్చినాయి కాబట్టి కళ్యాణ్కి కూడా ఏమైనా డబ్బులు ఇచ్చే ప్రయత్నం చేస్తే లేదు, కళ్యాణ్ను తనుజని మీరిద్దరు సూట్ కేసు పంచుకుంటారా అని చెప్పేసి అడిగి ఉన్నా కూడా వీళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ చూస్తే పంచుకునేలాగానే ఉన్నారు అని అనిపిస్తుంది. పంచుకుంటారంటారా లేకపోతే లేదు అని వద్దు సార్ ఆ అమ్మాయి గెలుచుకుంది ఆ అమ్మాయికి ఇవ్వండి లేదు అంటాడా తెలీదు. మొత్తానికైతే ఆ అమ్మాయి అయితే ఈ సీజన్ లేడీ విన్నర్ అవుతుంది. డెమాన్ పవన్కు ఒకవేళ మన కళ్యాణ్కి ఇవ్వాలనుకుంటే మాత్రం డెమాన్ పవన్కు అన్యాయం జరుగుతుంది. డెమాన్ పవన్కు సూట్ కేసు ఇస్తారా లేదా అని తెలియదు. Denon Pavan మాత్రం థర్డ్ ప్లేస్లో ఎలిమినేషన్ అనేది జరిగిపోయింది. ఇదే జరగబోతుంది హౌస్లో. ఇంకా మొత్తం పూర్తి అప్డేట్స్ అయితే నాకు వచ్చిన అప్డేట్స్ అయితే ఇవే. ఇంకా హౌస్లో కొత్తగా ఏం జరగదు, సండే షూటిలో ఇవే జరుగుతాయి అని నేను అనుకుంటున్నాను. ఈ సీజన్ మాత్రం మీరు అనుకున్నట్టుగా, మీరు అనుకోని మీరు బలంగా అనుకున్నారు కాబట్టి ఈ సీజన్ లేడీ విన్నర్ అయిందని నేను బలంగా నమ్ముతున్నాను. మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేయడం జరుగుతుంది. ప్లీజ్ దయచేసి తనుజ ఫ్యాన్స్ ఉంటే లైకులు చేయండి, లైకులు చేయండి, ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇక చేసుకోకపోతే చేసుకోండి. ఇది అండి. నెక్స్ట్ అగ్ని పరీక్ష 2 అనేది కూడా జరగబోతుందంట. ఇంకొక 1 మంత్ కూడా పట్టదు, అగ్ని పరీక్ష 2 అనేది ప్రారంభం కాబోతుంది. అగ్ని పరీక్ష 2 గురించి కూడా మనం వీడియో చేసుకుందాము. ఇప్పుడు తనుజ విన్నర్ అయితే మాత్రం ఖచ్చితంగా వీడియో చేసుకుందాం. తనుజ విన్నర్ కాకపోతే మాత్రం ఇక అప్పుడు ఉంటుంది వేరేలా ఉంటుంది. ఇప్పుడైతే తనుజ విన్నరే ఖచ్చితంగా కన్ఫర్మ్, తనుజ అయితే విన్నర్ అని మీరు రాసి పెట్టుకోండి. ఇదే జరగబోతుంది. ఇది అప్డేటు. ప్లీజ్ దయచేసి అయితే లైకులు చేయండి, ఛానల్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.